مالك بن أنس عن عمه أبي سهيل بن مالك عن أبي أنه سمع طلحة بن عبيد الله يقول: جاء رجل إلى رسول الله صلى الله عليه وسلم من أهل نجد ثاثر الرأس نسمع دوي صوته ولا نفقه ما يقول حتى دنا، فإذا هو يسأل عن الإسلام، فقال رسول الله صلى الله عليه وسلم: خمس صلوات في يوم والليلة. فقال: هل علي غيرها؟ قال: لا إلا أن تطوع. قال رسول الله صلى الله عليه وسلم: وصيام رمضان. قال: هل علي غيره؟ قال: لا إلا أن تطوع. قال: وذكر له رسول الله صلى الله عليه وسلم الزكاة. قال: هل علي غيرها؟ قال: لا إلا أن تطوع. قال: فأدبر الرجل وهو يقول: والله لا أزيد على هذا ولا أنقص. قال رسول الله صلى الله عليه وسلم: أفلح إن صدق. رواه البخاري والنسائي وغيرها. అల్లాహ్ తబారక తఆలా మనందరికీ సలాత్ చేసి స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఈమాన్ నుంచి హదీస్ నంబర్ నలభై ఆరు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఈ హదీస్ తీసుకొచ్చారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర తలహా బిన్ ఉబైదుల్లా అనేటువంటి సహాబీ ఈ హదీస్ ఈ హదీస్ వివిధ సహాబాలకు తెలియజేశారు. వారి నుండి మనకి సహీ బుఖారీ బుఖారీ రహమతుల్లాహి అలైహి వారి ద్వారా ఈ హదీస్ మనకు వచ్చింది. ఈ హదీస్ ఏంటంటే, నజత్ అనేటువంటి ప్రాంతం నుంచి నజత్ అనే ప్రాంతం నుంచి ఒక వ్యక్తి ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదేవిధంగా సహాబాలు ఉన్న చోటికి వచ్చాడు. తాసిర రాశి, తల వెంట్రుకలు తల వెంట్రుకలు ఎలా ఉన్నాయంటే ఎప్పుడు తల దువ్వని మనిషి ఎప్పుడు తల దువ్వని మనిషి లేకపోతే బాగా అలసిపోయిన మనిషి ప్రయాణం చేసి, ఆ రోజుల్లో కంచెర గాడిలపైన ఒంటెలపైన ప్రయాణం చేసినప్పుడు ఈదురుగాలులకి తల క్షౌరం చేయకుండా ఆ విధంగా అలా వచ్చాడు. నస్మౌ దవియ్య సౌతి. అయితే అతను చెప్పేది మాకు స్పష్టంగా అసలు ఏమీ అర్థం కావట్లే, అంత దూరం నుంచి ఏదో మాట్లాడుకుంటా వచ్చాడు. వలా నఫ్కహు, మాకేం అర్థం కాల. తర్వాత దగ్గరకు వచ్చాడు. మా యఖూలు హత్తా దనా ఫైదా హువ యస్అలు అనల్ ఇస్లాం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడ అని చెప్పేసి ప్రశ్నించారు. మా మధ్య ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారని వారు తెలియజేశాము. ఆ వచ్చిన వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి, ఓ ప్రవక్త, అసలు ఇస్లాం అంటే ఏంటి అన్నాడు.
అసలు ఇస్లాం అంటే ఏంటి? ఫఖాల రసూలుల్లాహ్, ఇస్లాం అంటే ఏంటి అనగానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఇస్తా, ఇస్లాం అంటే ఇస్లాం అంటే ఉదయము సాయంత్రాలు లేకపోతే పగలు రాత్రులు కలిపి ఐదు వేళల నమాజ్ చేయాలి. ఇది ఇస్లాం. ఫజర్, దుహర్, అసర్, మగ్రిబ్, ఇషా, ఇది ఇస్లాం. ఖమ్సు సలవాతిన్ ఫి యౌమి వల్ లైలా, ఐదు పూటల నమాజ్ పగలు రాత్రి కలిపి. అతను అన్నాడు, ఫకాల్ హల్ అలయ్య గైరుహా, ఇంకా ఈ ఐదు పూటల నమాజ్ కాకుండా ఇంకేమన్నా ఉందా అన్నాడు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లా, లేదు లేదు, ఒకవేళ నీకు శక్తి ఉంటే నఫిల్ నమాజులు చేసుకోవచ్చు. అతను అతను అన్నాడు సరే సరే అన్నాడు. మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనితో అన్నారు, ఖాలా రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వసియాము రమదాన్, రమదాన్లో ఉపవాసాలు ఉండాలి నువ్వు అన్నారు. ఇస్లాం అంటే ఏంటో అడిగావు కదా, నమాజ్ చేయాలి, నమాజ్ తర్వాత రమదాన్ ఉపవాసాలు ఉంచాలి. హల్ అలయ్య గైరుహు అన్నాడు. రంజాన్ ఉపవాసాలు కాకుండా ఇంకా ఏమైనా ఉండాలా అన్నాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా లా లేదు లేదు, ఇల్లా అంత తవ్వ, ఒకవేళ నీకు శక్తి ఉంటే నఫిల్ ఉపవాసాలు ఉంచుకోవచ్చు. సరే, తల ఊపాడు. ఖాల ఫజకర లహు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అజ్-జకాత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి కూర్చోబెట్టి జకాత్ గురించి తెలియజేశారు. జకాత్ గురించి పూర్తిగా విన్న తర్వాత ఆయన అన్నాడు, హల్ అలయ్య గైరుహు అన్నాడు. ఈ జకాత్ చెప్పారు బాగుంది, ఇది ఇస్తానులేండి, ఈ జకాత్ కాకుండా ఇంకేమైనా దాన ధర్మాలు ఉన్నాయా చెప్పండి అన్నాడు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లా, లేదు, ఇలా అంత తవ్వ, ఒకవేళ నీకు శక్తి ఉంటే దాన ధర్మాలు చేసుకోవచ్చు, విధిగా చేయాల్సింది మాత్రం ఇవి అని చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. దానికి قال وذكر له رسول الله صلى الله عليه وسلم قال هل علي غيرها قال لا اله الا انت قال فأدبر الرجل. ఈ హదీస్ ఎవరైతే తెలియజేస్తున్నారో ఆ వ్యక్తి అంటున్నారు, ఎవరు? తల్హా ఇబ్న్ ఉబైదుల్లా అంటున్నారు. ఆ వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఈ మూడు అంశాలు తెలుసుకున్నాడు. ఒకటి నమాజ్, రెండోది రోజా, మూడవది జకాత్. ఈ మూడు తెలుసుకున్న తర్వాత వెంటనే ఇలా తిరిగాడు తన వీపుని. ఆయన ఎటువైపు నుంచి వచ్చాడో వాటి వైపు తిరిగిపోయి అసలు ఏమి మాట్లాడకుండా ముందుకు పోతా కాల ఫద్బర రజులు వహువ యఖూలు, ఆయన ఇలా చెప్పుకుంటూ వెళ్ళాడు, వల్లాహి లా అజిద్ అలా హాదా వలా అన్కుస్. నాకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అందులో నేను అందులో వారు చెప్పిన దాంట్లో నేను పెంచను తగ్గించను, పెంచను తగ్గించను అని చెప్పుకుంటూ నడుచుకుంటూ పోయాడు. అల్లాహు అక్బర్.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తిని చూస్తూ ఆ వ్యక్తిని చూస్తున్నారు, అఫ్లహ ఇన్ సదఖ, ఒకవేళ ఈ వ్యక్తి ఈ వ్యక్తి నిజంగా నిజంగా సత్యమే చెప్తే, ఆ చెప్పే మాటలు ఒకవేళ సత్యమే అయితే అతను ఏ ఆశయంతో ఇక్కడికి వచ్చాడో ఆయన ఆశయం పూర్తయిపోయింది. ఏ ఆశయంతో వచ్చాడు? ఇస్లాం ఇస్లాం ధర్మంని అవలంబించడానికి వచ్చాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఐదు పూటల నమాజ్ అన్నారు. తర్వాత సోదరులారా, ఈ హదీసు తెలుసు తెలుసుకున్న తర్వాత, చదివిన తర్వాత, లేక విన్న తర్వాత కొందరు ఏం చేస్తారంటే, ఐదు పూటల నమాజే కదా, తహజ్జుద్ గురించి రాలేదుగా ఇందులో, తరావీ నమాజ్ గురించి రాలేదుగా ఇందులో. కానీ ఆ హదీసులు మళ్ళీ తర్వాత వస్తాయి. అప్పటికి ఆ సమయానికి ఈ హదీసులు, ఆ తర్వాత ముందు ముందు మళ్ళీ హదీసులు వస్తాయి. అసలు ఎన్ని నమాజులు ఉన్నాయి అనేది సోదరులారా, అసలు ఎన్ని రోజాలు ఉన్నా మనం ఉంటున్నాం కదా అల్హమ్దుల్లాహ్. ఏది మొహరం ఉపవాసం ఉంటున్నాము, అదేవిధంగా జిల్హజ్జ మాసంలో సియామే అరఫా ఉంటున్నాము అల్హమ్దుల్లాహ్. ఈ విధంగా ఉపవాసాలు ఉంటాయి. అవి తర్వాత వేరే హదీసులో వస్తాయి. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే చెప్పారో దానికి ఆయన వెంటనే నేను చేసేస్తానండి, అందులో సందేహం లేదు. అయితే మీరేం చెప్పారో, నాకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారో అందులో నేను ఏది పెంచను, ఏది తగ్గించను, ఇది కావాలి ఇంపార్టెంట్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారో అందులో మనం పెంచకూడదు, పెంచకూడదు, పెంచకూడదు. ఎవరైనా తరావీ నమాజ్ ఇరవై రకాలు చదువుతూ ఉంటే వాళ్ళు ఏం చేశారు చెప్పండి? పెంచారా లేదా? తలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తరావీ ఎనిమిది రకాలు చదివారు. ఈరోజు చాలా మంది, కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మంది ఇరవై రకాలు చదువుతారు. వాళ్ళు పెంచారా లేదా? అల్లాహు అక్బర్. ఇషా నమాజ్ చాలాసార్లు మనం పదే పదే చెప్పుకుంటున్నాం, పదిహేడు రకాతులు, పదిహేడు ఇప్పుడే చూసారు కదా, టక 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 పదిహేడు రకాతులు. పదిహేడు రకాతులు కాకపోతే మస్జిద్ నుంచి బయటికి వెళ్ళకూడదు, అది ఇషా అనుకున్నారు. కాదు సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతైతే చెప్పారో అంతే ఆచరణ చేయాలి. అదే అల్లాహ్ తబారక తఆలా కోరుకుంటుంది కూడా అదే. నా దాసుడు అల్లాహ్ తఆలా ఖురాన్ గ్రంథంలో అన్నారు, వమా ఆతాకుమ్ రసూలు ఫఖుదుహు వమా నహాకుమ్ అన్హు ఫంతహు. నా ప్రవక్త మీకు ఏదైతే బోధించానో అది చేయండి, నా ప్రవక్త ఏదైతే మీకు చెప్పలేదో దాని జోలికి వెళ్ళకండి. ఈ సబ్జెక్ట్ పైన మాట్లాడటానికి ఎవ్వరూ రారు మన ముందుకి.
ఎవరు రారు. అలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేస్తే ఏమవుతుంది, ఒకవేళ పెంచి చేస్తే ఏమవుతుంది అంటారే కానీ ఖురాన్ గ్రంథం హదీస్ రెండు మధ్యన పెట్టి రండి దీనిపైన చర్చిద్దాం అంటే రావడానికి ఎవ్వరు సిద్ధంగా ఉండరు, వాదిస్తారు సోదరుగా. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఏదైతే ప్రామాణిక హదీసులు మనం తెలుసుకుంటున్నామో వీటిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇన్షాల్లాహ్ అజీం నమాజ్ గురించి పూర్తి చర్చ ఇన్షాల్లా ముందు ముందు వస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన ఆరాధనలో ఏదైనా లోపం ఉంటే దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిహి అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత.